రెండు ఇష్యూస్ బాగా ప్రకంపనలు రేపుతున్నాయి. అంటే మీరు ఈసారి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారా? రెండోది, ఈసారి వస్తే రాజ్యాంగం మారుస్తారా?
అస్సలు రాజ్యాంగం విషయంలో మాకున్నంత కమిట్మెంట్ ఇంకెవరికి లేదు. మోడీ గారు రెండోసారి గెలిచినప్పుడు ఆయన నా గ్రంథం పవిత్రమైనటువంటి గ్రంథం ఏదంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్, భగవద్గీత అనలే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని, బైబుల్ అనలే, ఖురాన్ అనలే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని. జహీరాబాద్కి వచ్చి చెప్పాడు, నా పవిత్రమైనటువంటి గ్రంథం ఇండియన్ కాన్స్టిట్యూషన్. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్స్ విషయంలో మా ఎటువంటి మార్పు జరగదని చెప్పినాక ఇంకా మూర్ఖులు మాట్లాడితే నేనేం జవాబు చెప్పా చెప్పండి?
ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా ఉంటున్నారు కదా.
మీరే.
ఎందుకు తీస్తామంటున్నాము? రాష్ట్ర హైకోర్టు కేటగారికల్లీ ఇది అన్కాన్స్టిట్యూషనల్ మతపరమైన రిజర్వేషన్ అని చెప్పింది కాబట్టి దానికి విరుగుడు కూడా మేము చేశాము. అంతా ఊరికే వదిలేలే. ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, జైన్లు కానీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకందరూ కూడా టెన్ పర్సెంట్ ఈబీసీ ఇచ్చాము మేము.
వెనుకబడ్డ వర్గాలు ఉన్నాయో.
వాళ్ళ సెక్టార్ వదిలే ముస్లింలకు కూడా ఇచ్చాము మేము ఈబీసీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు కూడా చర్చ జరిగింది, మతపరమైన రిజర్వేషన్స్ ఒప్పుకోలేదని. కాబట్టి ఇప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్స్ కాకుండా ముస్లింలో ఉన్నటువంటి పేదవాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం మేము.